దేవునికి స్తోత్రం.
రే లేకపోతే ఎందుకు వెళ్తున్నారు అస్తమానం? కూర్చోండి, కూర్చోలేరు అరగంట గంట సేపు, రెండు గంటలు కూర్చోడానికి ఎందుకు లేగుతారు?
దేవునికి స్తోత్రం.
ప్రైజ్ లార్డ్ అండి. సమయం ఇచ్చిన దైవజనులకి, కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు.
రే నాగు, నాగు ఇటు జరగ, నాగు, రే నాగు, ఇటు వెళ్ళు. ఇటు వారు బామ్మ దగ్గరికి రా, బామ్మ దగ్గర కూర్చో. ఇంకా జరుగు. రే బామ్మ దగ్గరికి.
నిర్దోషమైనది, నిష్కలంకమైనది, నిర్దోషమైనది, నిష్కలంకమైనది, మనుషులలో దూతలలో లేనే లేనిది, మనుషులదో దూతలదో కానే కాదది, మనుషులలో దూతలలో లేనే లేనిది, మనుషులదో దూతలదో కానే కాదది. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. నిర్దోషమైనది. నీ రక్తమైన పాపములను కడుగగలదా? ఏ నరుని రక్తమైనా శాపములను మాపగలదా? ఏ నరుని రక్తమైనా పాపములను కడుగగలదా? ఏ నరుని రక్తమైనా శాపములను మాపగలదా? పాపాలనే కడిగి శాపాలనే బాపి, పాపాలనే కడిగి శాపాలనే బాపి, పరిశుద్ధ పరచును నా యేసు రక్తము, పరిశుద్ధ పరచును నా యేసు రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము అది దైవ రక్తము. నిర్దోషమైనది ఏ నరుని రక్తమైనా రోగములను స్వస్థపరచేనా, ఏ నరుని రక్తమైనా దయ్యములను పారద్రోలేనా, ఏ నరుని రక్తమైనా రోగములను స్వస్థపరిచేనా, ఏ నరుని రక్తమైనా దయ్యములను పారద్రోలేనా. రోగాలపై జయము దయ్యాలకే భయము, రోగాలపై జయము దయ్యాలకే భయము, కలిగించు రక్తము నా యేసు రక్తము, కలిగించు రక్తము నా యేసు రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము దైవ రక్తము. నిర్దోషమైనది ఏ నరుని రక్తమైనా మన సాక్షిని శుద్ధి చేసేనా, ఏ నరుని రక్తమైనా మన బుద్ధిని మార్చగలిగేనా, ఏ నరుని రక్తమైనా మన సాక్షిని శుద్ధి చేసేనా, ఏ నరుని రక్తమైనా మన బుద్ధిని మార్చగలిగేనా? మన సాక్షికే శుద్ధి, మన బ్రతుకులో బుద్ధి, మన సాక్షికే శుద్ధి, మన బ్రతుకులో బుద్ధి కలిగించు రక్తము నా యేసు రక్తము, కలిగించు రక్తము నా యేసు రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. నిర్దోషమైనది, నిష్కలంకమైనది, నిర్దోషమైనది, నిష్కలంకమైనది, మనుషులలో దూతలలో లేనే లేనిది, మనుషులతో దూతలతో కానే కాదిది, మనుషులతో దూతలతో లేనే లేనిది, మనుషులతో దూతలతో కానే కాదది. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము, నిర్దోషమైనది. హల్లెలూయా.
మొన్న ఈస్టర్కి పాడాలి, ఆలస్యం అయిపోయిందని ఇప్పుడు పాడారు. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో రాజీ ఒక పాట పాడి ప్రభువుని మహింపరిచింది. ఆ, సెలవుల నిమిత్తం వచ్చారు, అనుకోకుండా ఆగింది, వెళ్ళిపోవాలి అసలు. ఈ సమయంలో ఒక